విజయవాడ వీధుల్లో మువ్వన్నెల జెండాలు రెపరెపలాడాయి. జాతీయ పతాకాన్ని చేతబూని వందలాది మంది నగరవాసులు ప్రధాన రహదారులపై అన్ని వర్గాల ప్రజలు కదం తొక్కిన దృశ్యాలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన హర్ఘర్ తిరంగా ర్యాలీ ప్రతి ఒక్కరిలో దేశభక్తిని ఉప్పొంగించింది. భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ నినాదాలు హోరుతో నగర వీధులు దద్దరిల్లాయి.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా విజయవాడలో నిర్వహించిన తిరంగా కార్యక్రమం నగరవాసుల్లో మరోసారి దేశభక్తిని రగిల్చింది. పాత ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రారంభమైన తిరంగా కార్యక్రమంలో జిల్లా collector doctor Lakshmisha, municipal commissioner Dhyanachandra, C P Rajasekhar Babu సహా పలువురు ప్రముఖులు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల పోరాటాల ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. శత్రు దేశాల నుంచి భారతదేశాన్ని కాపాడుతున్న జవాన్ల నిబద్ధత, త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరముందన్నారు. ఆపరేషన్ సింధూర్తో శత్రు దేశానికి బుద్ధి చెప్పిన మన సైనికుల గొప్పతనాన్ని భావితరాలకు తెలియజేయాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సరిహద్దుల్లో మన వీర సైనికుల త్యాగాలను కలెక్టర్ కొనియాడారు.
హర్ఘర్ తిరంగా కార్యక్రమం ఆ, దేశవ్యాప్తంగా, అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా దేశభక్తి ఉప్పొంగేలాగా, సో ప్రతి ఇంటింట్లో హర్ఘర్ ఆ తిరంగాన్ని కట్టి ప్రతి ఒక్క భారతీయుడు తిరంగా ఈ ఫెస్టివల్ ఏదైతే ఉందో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే, దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి సన్నద్ధమై ఉన్నారు. దీంట్లో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఆ, అలాగే స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఈవినింగ్ వస్తున్నారు. దీంట్లో భాగంగా ఈరోజు ఆ, జిల్లా అధికారులందరితో, కమిషనర్ గారితో, అలాగే ఆ, పోలీస్ ఆ, కమిషనర్ గారు, అలాగే సిటీ కమిషనరు, అట్లాగే జిల్లా అధికారులందరూ, అలాగే N G Os, bike associations, walk associations, skating, అలాగే జర్నలిస్ట్ అందరితో కలిసి ఈరోజు తిరంగా ఆ, ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. హర్ఘర్ తిరంగా ర్యాలీ ముఖ్య ఉద్దేశము మన ఆ, దేశం కాపాడడానికి ఆ, జవాన్లు ఎంతో కష్టపడి ఆ, బార్డర్లో మన దేశాన్ని కాపాడుతున్నారు. ఈ మధ్య చేసిన ఆపరేషన్ సింధూర్ ద్వారా మన దేశానికి ఎంతో విజయం దక్కింది. సో దీన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఆ, మన దేశభక్తిని ఆ, చాటి చెప్పుతూ, మన దేశ గొప్పతనాన్ని ఆ, అందరికీ తెలియచేస్తూ, ఆ, ది ఆ, కొత్త జనరేషన్స్ ఈ దేశభక్తి గురించి, మన దేశ గొప్పతనం గురించి గర్వించేలాగా ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దీనికోసం ఆ, తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఏదో ఒక రోజు కాదు, ఇది ప్రతిరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరి గుండెల్లో ఆ, నడప జరపాల్సిన కార్యక్రమము. ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఇంత చక్కగా మన రాష్ట్రంలో చేపడుతున్న మన సీఎం గారికి, అలాగే దేశ స్థాయిలో చేపడుతున్న ఆ, ప్రైమ్ మినిస్టర్ మా ప్రధాని మో- మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ జై హింద్.
మనం నేడు అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఎందరో మహనీయుల త్యాగ ఫలితమని, మనకు స్వాతంత్ర్యం వచ్చాక ఎన్నో రంగాల్లో ముందుకు వెళ్లామని పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు అన్నారు. దేశమంటే మాతృమూర్తితో సమానమని, దేశభక్తితో దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సమిష్టిగా ముందడుగు వేయాల్సిన అవసరముందని పేర్కొన్నారు.
మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి స్ఫూర్తితో ప్రగతి పథంలో వడివడిగా ముందడుగు వేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని సిపి రాజశేఖర్ బాబు అన్నారు.
ఎందరో మహానుభావులు వారి త్యాగాల ప్రతిఫలం ఈరోజు మనము స్వతంత్రం సాధించి మనము ఆ స్వేచ్ఛ ఊపిరిలను మనం అందుకుంటున్నాం. ఆ సందర్భంగా దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మరి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఎన్నో రంగాల్లో ముందుకు వెళ్తున్నాం. అయితే దేశభక్తిని ప్రతిసారి ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ మధ్యన మీరు చూశారు, ఆపరేషన్ సింధూర్లో కూడా మనం ఒక పెద్ద ర్యాలీని తీయడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక ఉత్సాహం, ఉత్తేజంతో మనం ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి. ప్రజలందరూ ప్రతి ప్రతిసారి కూడా దేశభక్తిని గుర్తుంచుకుంటూ దేశం యొక్క విలువను, ఎందుకంటే దేశం అనేది అమ్మతో సమానం, అటువంటి దేశాన్ని మనము భక్తితో మనం పూజించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఇంత భారీ ర్యాలీ ఈరోజు ఏర్పాటు చేయడం జిల్లా అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మరి ఈరోజు యువత కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరైనా సరే ఈరోజు దేశాన్ని ముందుండి నడిపించాలంటే అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ప్రతి ప్రతిసారి గుర్తు చేస్తూ ఈరోజు ఈ ర్యాలీని తీసుకున్నాం.
అనంతరం పాత ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుంచి ప్రారంభమైన హర్ఘర్ తిరంగా ర్యాలీలో అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు, బైక్ రైడర్స్, స్కేటింగ్ సంఘాలతో పాటు అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జాతీయ పతాకాలను రహదారులకు ఇరువైపులా అలంకరించారు. చిన్నారులు, విద్యార్థులు సైతం త్రివర్ణ పతాకాన్ని చేతబూని కదం తొక్కారు. బైక్, సైకిల్ ర్యాలీతో పాటు స్కేటింగ్ చేస్తూ చిన్నారులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. త్రివర్ణ పతాకాలు చేతబూని భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో తుమ్మలపల్లి వారి క్షేత్రీయ కళాక్షేత్రం, ఓల్డ్ జీజీహెచ్ రహదారులు మారుమ్రోగాయి. అమరవీరుల బలిదానం, నేటి స్వేచ్ఛ భారతం, త్రివర్ణ పతాకం ఐకమత్యానికి సంకేతం నినాదాలతో ర్యాలీ ఉత్సాహంగా సాగింది.
ఫ్లాగ్ డిస్ప్లే చేయడము, అలాగే ఇంటింటికి వెళ్ళి మన ఆఫీసర్స్ కూడా దీనికి సంబంధించి అవగాహన కార్యక్రమం చేయడము. అందరికీ తెలుసు ఇది కొత్త కార్యక్రమం ఏం కాదు. ఆగస్ట్ ఫిఫ్టీన్ అంతే ఒక పెద్ద పండగ, ఇండిపెండెన్స్ డే వస్తూ ఉంది. దాని భాగంగా ఫోర్ డేస్ ముందు నుంచేనే మనం ఎంటైర్ కంట్రీలో, ఎంటైర్ స్టేట్లో, ఎంటైర్ కార్పొరేషన్లో the celebrations అని మొదలుపెట్టాము. ఇప్పుడు వచ్చే ఫిఫ్టీన్త్లో కూడా మళ్ళీ ఇందిరాగాంధీ స్టేడియంలో కూడా ఈ ఇండిపెండెన్స్ డే కార్యక్రమం ఉంటుంది. అందరికీ హ్యాపీ అడ్వాన్స్డ్ ఇండిపెండెన్స్ డే. మనం అందరూ దాన్ని గర్వంగా భావించ భావించి దీన్ని సెలబ్రేట్ చేయాల్సిన అవసరం. Thank you.